Hi friends, welcome to cyclevlogs. ఈ రోజుకి మనమైతే 20 డేస్ అయింది మనం స్టార్ట్ చేసి. అయితే చూస్తున్నారు కదా, కొన్ని ఐటమ్స్ అయితే కొన్నా. ఇగో ఇది ఒకటి ఫస్ట్ సీటు, తర్వాత ఇది ఎల్లంకీల సెట్ అనమాట. ఒక రోజు ఏమైందంటే ఈ హ్యాండిల్ ఉంది కదా, ఇది ఇట్లా అయింది. ఇక ఆ రోజు కొంచెం భయమైంది. ఇక ఎక్కడ మెకానిక్ షాప్లలో తిరిగినా, 4-5 షాప్లలో తిరిగినా కానీ ఈ ఎల్లంకీల సెట్ అయితే కొన్నా అనమాట ఒకటి. ఇది పనిచేసింది ఒకటి, ఇది నేనే టైట్ చేసుకున్నాను అనమాట. ఇది ఉంది కదా, దీనికి ఇట్లా సెట్ అయిందనమాట. మొత్తానికైతే ఇది ఒకటి కొనుక్కున్నా. ఇది మనం సైకిల్ ఉన్నా లేకపోయినా ఈ ఎల్లంకి సెట్ అయితే ఉంటుంది. ఇదొక సెట్టు. ఇంకా ఈ రెండు లైట్లు అయితే కొనుక్కున్నా, చూస్తున్నారు కదా, రెండు లైట్లు. ఇది ఫిట్ చేద్దాం, మన సేఫ్టీ ఇది. ఇగో జస్ట్ ఇది ఏం లేదు, దీనికి ఒక క్లిప్ ఉన్నది. జస్ట్ ఇది ఇట్లా ఇట్లా పెట్టి ఇంతే అది. ఇదేమో ఇది చూస్తున్నారు కదా, ఈ సైడ్కి హారన్. ఇది కూడా జస్ట్ ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది మనకు కూడా తెలియదు. పొద్దున లేచిపోతున్నాం కదా 5:36కి. ఇది కూడా సేమ్ అంతే. ఇది ఇక్కడ ఓవరాల్గా ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది. సెకండ్ డే ఒక రోజు గాలి తగ్గింది కానీ ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది. డైలీ 10 కిలోమీటర్స్ మనకు టైం బట్టి తొక్కుతున్నాం అనమాట. ఇది చూస్తున్నారా, ఇంకో బ్లింకింగ్ మోడ్ అనమాట ఇది. ఇగో ఆఫ్ అంతే. ఇది ఒక సైకిల్ సీట్ కవర్ అనమాట. ఇది కూడా మంచిగానే ఉంది. ఇప్పటి వరకు అయితే మనమైతే 150 కిలోమీటర్స్ అయితే తొక్కినాము. ఈ సెట్ ఒకటి. ఇంకా బండికి కావాల్సిన, సైకిల్కి కావాల్సిన ఇంకా మిర్రర్లు కొనాలి. అసలు తొక్కుతామా లేవా అనేది తెలియదు. Let's see అంతే. ఈరోజు అయితే డే 20 అనమాట. అంతే.